నీవు నడచిన దారి, నీవు చూపిన మార్గం, నీవు నడచిన దారి, నీవు చూపిన మార్గం.
గురు పౌర్ణమికి సాయి భిక్ష మహాయజ్ఞం. పంచమహాపాపాలు తొలగాలంటే పంచమహాయజ్ఞాలు చేయాలి. ఇది మనకు అసాధ్యమైన పని. కలియుగంలో అతిథి యజ్ఞం పంచమహాయజ్ఞాలతో సమానం. అందుకే శ్రీ సాయిబాబా భుజాన భిక్షాజోలను ధరించి జనులచే అతిథి యజ్ఞాన్ని చేయించి తరింపజేశారు. గురుపౌర్ణమి సందర్భంగా సాటి సాయి భక్తులచే సాయి టీవీ, శ్రీ వరాల సాయి మందిరం సాయి భిక్షా జోలె ద్వారా అతిథి యజ్ఞం అనే పుణ్యకార్యాన్ని చేయిస్తుంది. శ్రీ సాయిబాబా మూలస్థానం షిరిడీ క్షేత్రంలో గురు పౌర్ణమి సందర్భంగా మహా అన్న సంతర్పణ కోసం భిక్షా కార్యక్రమం ద్వారా దక్షిణను స్వీకరించడం జరుగుతుంది. పదకొండు మందికి అన్న సంతర్పణకు ఐదు వందల యాభై రూపాయల దక్షిణను గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా nine zero one double zero eight four two double nine నెంబర్కు సమర్పించాలి. భక్తులు సమర్పించిన దక్షిణతో సుదూర ప్రాంతాల నుండి పాదయాత్ర ద్వారా పల్లకీలను తీసుకొచ్చే భక్తులకు షిరిడీ పరిసర ప్రాంతాల్లో అన్నప్రసాద సేవను ఏర్పాటు చేయడం జరుగుతుంది. గురు పౌర్ణమిన అనేక సేవలు జరుగుతాయి. కానీ షిరిడీలో జరిగే మహా అన్న సంతర్పణ అనే అతిథి యజ్ఞంలో పాల్గొనడం మహద్భాగ్యం.
గురు పౌర్ణమి వేళ
సాయి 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 సాయి
నీవు చూపిన మార్గంలో అన్నార్తుల పన్నుల కలి తీర్చి ప్రతి జీవిలోని ఆనందపు ప్రతిబింబాన్ని దర్శించాలని నీ భిక్షా జోలెను మా భుజాన వేసుకుంటున్నా.
గత పది సంవత్సరాలుగా కొనసాగుతున్న సాయి భిక్ష ద్వారా వేలాది మందికి అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అన్నార్తులకు పండుగ భోజనాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పుణ్యకార్యం ద్వారా సాయి భిక్షలో దక్షిణ సమర్పించిన భక్తులకు ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. గురు పౌర్ణమి సందర్భంగా మనం సమర్పించిన ఐదు వందల యాభై రూపాయల దక్షిణతో షిరిడీలో అతిథి యజ్ఞం జరగడం మన సుకృతం. స్వల్పమైన సేవతో అధిక పుణ్యాన్ని ఆర్జించి పెడుతుంది గురు పౌర్ణమి సాయి భిక్షా జోలే.
నీ మహోన్నతమైన భిక్షా సాధనలో మమ్మల్ని పునీతులను
చేయవయ్య సాయి
సాయి సాయి సాయి సాయి మమ్మల్ని పునీతులను చేయవయ్య సాయి
సాయి సాయి.
అతిథి యజ్ఞాన్ని మరింత ఘనంగా జరిపించాలనుకునే సద్భక్తులు ఐదు వందల యాభై రూపాయలకు మించి ఇరవై ఒక్క మంది అన్నప్రసాదానికి వెయ్యిన్ని యాభై రూపాయలు, ముప్పై ఒక్క మందికి పదిహేను వందల యాభై రూపాయలు, యాభై ఒక్క మందికి రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు, నూట ఒక్క మందికి ఐదు వేల యాభై రూపాయలు మీ శక్తి మేర భిక్షాజోలకు దక్షిణ సమర్పించవచ్చు. మీ ప్రేమపూర్వక దక్షిణను nine zero one double zero eight four two double nine నెంబర్కు గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా సమర్పించి గురు పౌర్ణమిన సద్గురు కృపను పొందండి.
సాయిరాం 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 సాయిరాం.